హాయ్ అండి, welcome to my vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి కొండపల్లి అయితే వెళ్ళాలండి. కొండపల్లి మొన్న అయితే గోల్డ్ అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చా కదా, అవి అయితే రెడీ అయినంట. ఇక షాప్ వాళ్ళు అయితే ఫోన్ చేసి గోల్డ్ రెడీ అయిందమ్మా అని ఫోన్ చేశారు. ఇక వెళ్దామని బయలుదేరినాక ఇక బ్యాంకులో డబ్బులు వేయటానికి అయితే వచ్చానండి. ఇక డ్వాక్రా డబ్బులు ఈ నెల నేనైతే ఇక బ్యాంకులో డబ్బులు వేసి కొండపల్లి అయితే వచ్చాము లక్కీ నేను. వచ్చి ఇక గోల్డ్ అయితే తీసుకొని వస్తుంటే కాయలు తీసుకోమా అన్నాడు. ఇక కాయలు అయితే తీసుకొని జ్యూస్ అయితే తాగి ఇక వస్తూ ఉంటే ఇక ఇంట్లో కూడా ఏం లేవులే, పిల్లోడు తింటాడు కానీ ఇక చెక్కలు చక్రాలు నిన్న తీసుకుందామని ఇక అయితే తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇక ఇంటికి వచ్చినాక గోల్డ్ అయితే నాది పాత బంగారం అయితే 30,000కో ఏమో వచ్చింది. ఇక చేతికి అయితే ఒక 20,000 పడ్డాయి. మొత్తం 50,000 ఏమో అయినాయి బుట్టలు. 5 గ్రాములు అండి అవి. 5 గ్రాములు కూడా కొంచెం తగ్గినాయి. 5 గ్రాములు, గ్రాము వచ్చి 9,200 ఏమోనంట. ఇక అవి అయితే 5 గ్రాములు. ఇక చేసినందుకు కానీ మజూరు కానీ మొత్తం 50,000 దాకా చెప్పాడు. ఇక మీకు డబ్బులు కట్టేటప్పుడు కొంచెం అన్న తగ్గియండి అంటే ఇక 1000 రూపాయలు 1500 తగ్గించాడు. ఇక బుట్టలు అయితే ఇక చిన్నయే తీసుకున్నానండి. ఎందుకంటే మా చిన్న పాప మొహం చిన్నగానే ఉంటుందిలే, ఎక్కువ అయిపోతాయి పెద్దవి తీసుకున్నా అని, కానీ చిన్నయే తీసుకున్నాను. చిన్నయే చేయించాను. ఇంకా మా పెద్ద పాపకు కొంచెం జ్వరం వచ్చి ఇంటికి వస్తే ఇక అమ్మాయి కన్నా పెట్టి చూద్దాం అసలు సరిపోతాయో లేదా అని. ఇక పిల్ల మొహానికి అయితే అవి అయితే ఇక ఇవే బొట్లు నేను తీసుకున్నాయి. ఇక మా పాపకి అయితే పెట్టి చూద్దాం ఎలా ఉంటాయి అని చూస్తున్నా. ఇంకొంచెం మొహం పెద్దది కాబట్టి కొంచెం సాలీ సాలినట్టుగా ఉన్నాయి. ఇక మా అమ్మాయికి అయితే చిన్న ఆమెకైతే సరిపోతాయి. గోల్డ్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇక ఈ వ్లాగ్ చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.